చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఆయన్ని ఓ మాజీ ముఖ్యమంత్రి గారు అనడానికి కూడా మాకు మనసు కొలపట్లేదు. ఇంత చీపుగా దిగజారి మాట్లాడుతున్నారు. ఆయన నిజాలు మాట్లాడాడు, ఏదో ఒకటి గ్లోబల్ ప్రచారాలు చేసి ఎలక్షన్ స్టంట్ లో ఓట్లు దండుకోవడం తప్ప ఆయన అంతకు మించి చేసేదేం లేదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర దమ్ముంటే ఇది కేంద్ర ప్రవేశం పెట్టిన ప్రాజెక్ట్ ని రేపొద్దున ఎనిమిదో తారీఖు ఎప్పుడో మోదీ గారు ఆంధ్రప్రదేశ్ వస్తానంటున్నారు, ఆయన్ని ప్రశ్నించమనండి. జగన్ గారిని ప్రశ్నించడం ఏంటి? ఈయనంతా దాగుడు మూతలో గురువింద కింద సామెతగా నలుపు ఆయన కింద ఉంటే ఎదరోడికి నలుపు చూపించాలని చూస్తున్నారు తప్ప ఇదంతా ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు నా అక్క చెల్లెమ్మలకి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ఆయన ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి, ఇంకా ఎవరైనా లేనోళ్ళు ఉంటే మీరు పెట్టుకోండి, తొంభై రోజుల్లో మీకు ఇస్తామని చెప్పి ఈ రోజుకి కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇక ఏమి చెప్పడానికి ఏం లేదు. జగన్ ఇది చేయలేదు అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. దానికోసం మీకు ఇచ్చిన లాగేసుకుంటారు, మీకు ఇచ్చిన లాగేసుకుంటారు అని చెప్పి బోగస్ ప్రచారం చేస్తున్నారు తప్ప వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు. జగన్ గారి మీద ఇదిగో ఈ పథకం ఫెయిల్ అయ్యారు, ఈ పథకం ఆయన చేస్తానని చేయలేదని చెప్పడానికి వాళ్ళ దగ్గర దమ్ము లేదు. ఆ దమ్ము లేకే అవి లాగేసుకుంటారు, ఈ లాగేసుకుంటారు. జగన్ అన్న మాట అంటే మడమ తిప్పడం అది రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి జరుగుతుంది. అది వీళ్ళకే నిదర్శనం. ఇచ్చి తీసుకునేది వీళ్ళకే వీళ్ళకే చెల్లిద్ది. రుణమాఫీ చేస్తానంటే ఎంత చేశాడండి? డ్వాక్రా రుణమాఫీ చేస్తానంటే ఎంత చేశాడండి? డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎలక్షన్ ముందు పసుపు కుంకుమ ఇచ్చాడు, చీపురు కట్టలతో కొట్టారు. అది చాలు వాళ్ళు బజార్కు వచ్చి మాట్లాడటానికి. ఇంకా సిగ్గు శరం లేకుండా ఏదో జగన్ గారి మీద అభియోగాలు మోపడమే తప్ప ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ why not one seventy five అన్నదాన్ని రీచ్ అవుతారో దాంట్లో ఎటువంటి సందేహం లేదు.